Google Afrin vlogs and collections. Google Pay number, PhonePe number 9603309884. WhatsApp number 9397917171. No cash on delivery, only PhonePe or Google Pay. And collections సరికొత్త మోనాలిసా బీడ్స్ అండి. ఇవి వచ్చేసి meenakari వర్క్ బాల్స్తో వచ్చేసాం. 3 lines spinners and meenakari work balls అండి. 1 by 1 చూసేద్దాం. ఇవి వచ్చేసి చూడండి, meenakari వర్క్ బాల్స్తో హైలైట్ చేశారండి. 3 లైన్స్ స్పిన్నర్స్ మాల, బ్లూ కలర్ అండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ బీడ్, మళ్ళీ మధ్యలో వచ్చేసి రెడ్ కలర్ని హైలైట్ చేస్తూ ఇచ్చేసారు. త్రీ బాల్స్ వచ్చేసినాయి అండి. ఇవి వచ్చేసి meenakari వర్క్ బాల్స్, చాలా బ్యూటిఫుల్ అండి. ఇది వచ్చేసి స్టోన్ హ్యాంగ్ చేస్తూ ఇచ్చేసారండి. మధ్యలో వచ్చేసి స్టోన్ బీడ్ ఇచ్చేసారు. ఇలా 3 లైన్స్ అండి. వచ్చేసి స్పిన్నర్స్ వచ్చేసి 3 లైన్స్ని హైలైట్ చేస్తూ ఇచ్చేసారు. ఇవి వచ్చేసి meenakari వర్క్ బాల్స్ అండి. హెవీ బాల్స్ ఇవి వచ్చేసి ఓన్లీ దీని కాస్ట్ వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇది వచ్చేసి ఓన్లీ 200 రూపీస్. ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్కి వచ్చేసి meenakari వర్క్ బాల్స్ అయితే ఇది వచ్చేసి meenakari వర్క్ బాల్స్ ఇచ్చేసారండి. 3 బాల్స్, రెడ్ ఒకటి ఇచ్చేసారు సింగిల్గా మిడిల్లో, అటు ఇటు వచ్చేసి గ్రీన్ కలర్ని బీట్ని హైలైట్ చేస్తూ ఇచ్చేసారండి. ఇది వచ్చేసి మెరూన్ కలర్, ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్, చాలా బ్యూటిఫుల్ అండి. ఇది వచ్చేసి మినీ డైమండ్స్, చాలా షైనింగ్గా ఉంటాయండి. క్రిస్టల్స్ కూడా వచ్చేసి మినీ డైమండ్స్ వచ్చేసి చాలా షైనింగ్ అంటే షైనింగ్గా ఉంటాయి, ఎవ్వరూ మిస్ అవ్వద్దండి. ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి. మనం ఓపెన్ చేసిన బ్లూ, ఇది సేమ్ పీసెస్ అండి. ఇది వచ్చేసి మినీ డైమండ్స్ అయితే క్రిస్టల్స్ చాలా హెవీగా ఉంటాయండి. ఇవి వచ్చేసి meenakari వర్క్ బాల్స్ అండి. ఇది వచ్చేసి స్కై బ్లూ స్పిన్నర్స్ మాల అండ్ meenakari వర్క్ బాల్స్ని హైలైట్ చేస్తూ ఇచ్చేసారు. Only 200 rupees. Any one single piece వచ్చేసి 200 రూపీస్ అండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ని హైలైట్ చేస్తూ ఇచ్చేసారు. meenakari వర్క్ బాల్స్ వచ్చేసి 3 ఇచ్చేసారండి. ఇవి వచ్చేసి 8 mm బాల్స్ అండి. గ్రీన్లోనే 2 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్. చాలా మంచి high quality meenakari work balls అండి. ఇవి వచ్చేసి స్పిన్నర్స్ కూడా చాలా కాస్ట్లీ స్పిన్నర్స్ అండి. ఇవి వచ్చేసి ఇది వచ్చేసి చూడండి, స్కై బ్లూ వచ్చేసి సెకండ్ పీస్ అండి. ఇది వచ్చేసి స్కై బ్లూలోనే సెకండ్ పీస్ చాలా హైలైట్ ఇచ్చేసారండి. ఇవి వచ్చేసి meenakari వర్క్ బాల్ని హైలైట్ చేస్తూ ఇచ్చేసారు. మనకు స్పిన్నర్స్ కూడా చూడండి చాలా క్రిస్పీ అండ్ షైనింగ్గా ఉన్నాయండి. ఇవి వచ్చేసి meenakari వర్క్ బాల్లోనే ఇది వచ్చేసి మనకు కాపర్ వర్క్ ఇచ్చేసారండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి కాఫీ కలర్లో మోస్ట్ డిమాండబుల్ పీసెస్ అండి. ఇవి వచ్చేసి 2 2 ఉన్నాయండి కలర్కి వచ్చేసి. కావాల్సిన వాళ్ళు త్వర త్వరగా స్క్రీన్ షాట్ చేసేసుకోండి. ఓన్లీ వన్ పీస్ వచ్చేసి 200 రూపీస్ మాత్రమేనండి. 500 అబోవ్ బిల్ చేసిన వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. Thank you all these videos watching.